తండ్రి అయినటువంటి దేవునికి మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వింటున్నటువంటి మీ అందరూ కూడా ప్రభు నామంలో వందనాలు తెలియపరచుకుంటా ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశము యేసుక్రీస్తు ప్రభులు వారు హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 7వ వచనంలో చెప్పిన విధంగా ఆయన యాచనలు చేశారు అనేది మనకు కనబడుతూ ఉంది. దాన్ని కొంతకాలం క్రితము ఒక ఇద్దరు క్రైస్తవ సహోదరులు, ఒక ఆయన క్రీస్తు వారు లిటరల్లీ బెగ్గింగ్ చేశారు తండ్రిని, ఆయన అడుక్కున్నాడు అనే విధంగా ఒక ఆయన మాట్లాడారు. ఇంకొక ఆయన దాన్ని వ్యతిరేకిస్తూ అదొక గలిబిలిని క్రియేట్ చేసింది క్రైస్తవ సమాజంలో. వాస్తవం అసలు యేసుక్రీస్తు వారు చేసినటువంటి యాచన తండ్రిని ఏంటి, అది లిటరల్లీ బెగ్గింగా ఏంటి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం లేఖనం నుంచి. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 11వ వచనంలో దావీదు రాజైనటువంటి దావీదు మహారాజు దేవునికి ప్రార్థన గీతము పాడుతూ, నీ సన్నిధి నుండి నన్ను తీసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకమని ఆయన బాధతో దేవునికి ప్రార్థన విజ్ఞాపన యాచనలు చేస్తాడు. అంటే లిటరల్లీ ఆయన దేవుణ్ణి అడుక్కుంటాడు, నాయనా నీ యొక్క ఆత్మను, నీ యొక్క కృపను నా యొద్ద నుంచి తీసివేయకము, నీ సన్నిధిని నన్ను నిలుపుమని ఆయన వేడుకుంటా ఉంటాడు. అదే దావీదు మహారాజు ఆ అంతరంగపు ఆర్తనాదం చేస్తాడు 42వ అధ్యాయము మొదటి 2 వచనాలు కూడా. నాయనా జింక ఆశపడినట్లు జలవాహినుల కొరకు, అంటే జలముల కొరకు జింక ఆశపడినట్లు నా ఆత్మ నీ కొరకు ఆశపడుచున్నది దేవా, నా ఆత్మ దేవుని కొరకు జీవము గల దేవుని కొరకు దప్పిగొని ఉన్నది అని మాట్లాడతాడు. ఆయన యొక్క అంతరంగ ఆర్తనాదం మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఎందుకు వారు భక్తిపరులైనటువంటి దావీదు ఎందుకు యాచన చేశాడు, ఎందుకు ప్రార్థన చేశాడు, ఎందుకు విజ్ఞాపన చేస్తా ఉన్నాడు అంటే, ఎందుకు చేస్తా ఉన్నాడు అంటే దేవుని యొక్క సన్నిధిని ఎప్పుడైతే దాని యొక్క ఔన్నత్యం తెలుసో దాన్ని కోల్పోకుండా ఉండడానికి, ఆయన కృప మన మీద కుమ్మరింపకుండా ఉండకుండా, ఆ స్థితి రాకుండా ఉండడానికి ప్రార్థనా విజ్ఞాపనలు చేస్తారు. ఇక్కడ దావీదు చేసినటువంటి దోషములు బట్టి ఆయన ఆ యొక్క యాచన విజ్ఞాపన ప్రార్థనలు చేసినట్టు మనకి కనబడుతూ ఉంటుంది. యోబు తనకు కలిగినటువంటి ఆ యొక్క దుస్థితిని బట్టి నాయన 23వ అధ్యాయం 3-5 వచనాల మధ్యన ఆయన ఎక్కడున్నాడో తెలిసి ఉంటే గనక ఆయన నివాసముకు నేను చేరి నా వాదనను ఆయన ఎదుట పెట్టెదను.
ఆయనతో మాట్లాడతాను, నా బాధను చెప్పుకుంటాను, నా బాధను ఆయనకి వినిపించుకుంటాను అని మాట్లాడతాడు అని లిటరల్లీ దేవుణ్ణి బెగ్గింగ్ చేసుకుంటాడు యోబు. దేవుడు మౌనమే, దేవుని యొక్క మౌనమే అంటే యోబుకు కలిగినటువంటి పిల్లలు లేని స్థితి కానీ, ఆస్తి కోల్పోవడం కానీ, తనకున్నటువంటి యావత్తును ఆయన కోల్పోవడం కన్నా దేవుని యొక్క మౌనం, దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆశీర్వాదం ఆయన మీద లేదు అనే విషయమే యోబుని మరింతగా బాధించింది అనే విషయం మనకు అర్థమవుతుంది. ఎజ్రా విషయానికి వస్తే ఎజ్రా 9:5లో నేను క్షమించాలండి, నా ముఖము నీ వైపు ఎత్తుటకు సిగ్గుపడుచున్నాను, ఎందుకనగా మా దోషములు మా తలల మీద పెరిగినవి. నిన్ను చూడడానికి తలెత్తడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను, ఎందుకంటే నా తలల మీద ఏమున్నాయంటే మా దోషములు మా తలపైన పెరిగి ఉన్నవి అని మాట్లాడతాడు. చూడండి, దేవునికి దూరమయ్యామనే భావన, దేవునికి చాలా చాలా దూరంగా ఉన్నాము, వెడలిపోయి ఉన్నాము అనే బాధ ఎజ్రాని ఎక్కువగా బాధిస్తూ ఉంటది. మందిరాన్ని కోల్పోయాము, లేదంటే ఉన్న భూమిని కోల్పోయాము అనే దానికన్నా ఎజ్రా కలిగినటువంటి బాధ ఏంటంటే దేవునికి దూరం అయిపోయాము, ఆయన కాపుదలకి, ఆయన కృపకి ఎప్పుడైతే దూరం అయిపోయాము అనే విషయం ఉందో అది ఎజ్రాని మరింతగా బాధించింది. విలాపవాక్యాలు 3:44లో కూడా మా ప్రార్థన నీ యొద్దకు చేరకుండా నీవు మేఘములతో నిన్ను కప్పుకుంటివి. ప్రార్థన వినబడట్లేదనే అనుభవం ఎంత భయంకరమో ఈ ఒక్క వాక్యం మనకు అర్థమవుతుందండి. ఈ ఒక్క వాక్యం మనకి చెప్తుంది. ప్రార్థన, మనం చేసే ప్రార్థనలు, మనం చేసే యాచనలు, మనం చేసే విజ్ఞాపనలు దేవునికి వినబడట్లేదు అనే విషయం ఎంత ప్రమాదమో, లేదంటే ఎంత భయంకరమో ఈ ఒక్క వాక్యంతో మనం అర్థం చేసుకోవచ్చు. యేసుక్రీస్తు వారు హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 7వ వచనంలో ఆయన ప్రార్థనలు, విజ్ఞాపములు, యాచనలు చేస్తూ ఉంటాడు, కన్నీటితో, రోదనతో. ఈ దేని గురించి చేశాడంటే సిలువపై ఎక్కబోతా ఉన్నాడు, గాయాలు కొడతారు, దూషిస్తారు, మరణానికి చావుకు గురి చేస్తారు అనేది కాదు ఆయన, దాని గురించి కాదు ఆయన చేసేది ప్రార్థన. తన్ను మరణం నుంచి రక్షింపగలవానికి, ఆత్మ సంబంధమైన మరణం, ఆత్మ సంబంధమైనటువంటి క్షీణత, ఆత్మ సంబంధమైనటువంటి దూరము ఆయన పడకుండా కాపాడే ఒకే ఒక్క దేవుడు తండ్రి అయినటువంటి దేవుడు. He is the only eternal true God. He is the only God. ఆ గాడ్కి మన లార్డ్ అయినటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు ఆత్మ సంబంధమైన మరణాన్ని చెందకుండా, ఆత్మ సంబంధమైనటువంటి ఎడబాటును పొందకుండా తన తండ్రిని ఎప్పుడూ హత్తుకుని ఉండడానికి, తన తండ్రి యొక్క కృపను ఎప్పుడూ పొందడానికి ఆయన బ్రతుకున్నంత కాలము నిరంతరము ప్రార్థనలు చేస్తూనే ఉన్నాడండి. అక్కడ చూడండి, ప్రార్థనలు యాచనలు అని మాట్లాడతాడు.
యాచనలు. యాచన అంటే ఈ బయట చూసే యాచన అడుక్కోవడం కాదండి. ఆత్మ సంబంధమైనటువంటి అనుగ్రహాన్ని పొందడం గురించి, ఆత్మ సంబంధమైనటువంటి వెడలబాటు, ఎడబాటు పొందకుండా ఉండడాని గురించి నిరంతరం కూడా భక్తిపరులు ప్రార్థిస్తూనే, యాచిస్తూనే ఉన్నారండి. భక్తిపరుల యొక్క బాధ, భక్తిపరుల యొక్క ఆ క్షోభ, శత్రువుల వల్ల వచ్చే ప్రాణాపాయ స్థితుల కన్నా, శత్రువుల వల్ల వచ్చే గాయాల కన్నా, శత్రువులు కలగజేసే బాధల కన్నా భక్తిపరులు కలిగినటువంటి బాధ ఏంటంటే, దేవుని యొక్క సన్నిధికి దూరం అయిపోతామేమో, దేవుని యొక్క ఆత్మకు దూరం అయిపోతామేమో, దేవుని యొక్క సన్నిధికి మనం దూరంగా ఉంటామేమో అని వారు నిరంతరం కూడా ప్రార్థన చేస్తానే ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి హెబ్రీ పత్రిక 5:7లో ప్రాముఖ్యమైనటువంటి మాట కింద ఉంటది. ఆయన నీతిమంతుడు కాబట్టి, ఆయన నీతిమంతుడు కాబట్టి, సరైనటువంటి వ్యక్తి కాబట్టి, ఆ దేవుడు హత్తుకుని ఉండడానికి కావలసిన అన్ని క్వాలిటీస్ సంపూర్ణంగా కలిగినటువంటి, సంపూర్ణంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ప్రార్థన అంగీకరించబడింది. దేవుడు ఎన్నడూ కూడా ఆయన జననం నుంచి ఆయన మరణం వరకు ఎక్కడ కూడా దేవుడు క్రీస్తుని విడిచిపెట్టలేదు. ఆయన ప్రార్థన అంగీకరించాడు. ఆయన మరణంలో సైతం దేవుడు తోడుగా ఉన్నాడు. ఇది క్రీస్తు దేవుణ్ణి యాచించడం అంటే అడుక్కోవడం కాదండి. దయచేసి యేసుక్రీస్తు వారిని కించపరిచే మాటలు, ఆయన అవమానపరిచే మాటలు, వాడుకలో లోకాయుక్తమైనటువంటి లోకానుసారంగా ఉన్నటువంటి వాడుక భాషను యేసుక్రీస్తు వారి దగ్గర దయచేసి యూజ్ చేయకండి. పెద్దవారు దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తా ఉన్నాను. ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీ అందరూ కూడా ప్రభు నామంలో వందనాలు తెలియపరచుకుంటా ఉన్నానండి.